ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. ఈ సమయమందు ప్రభువా, ఈ విధంగా మీ పరిశుద్ధ పాదాల చెంతకొచ్చి ప్రార్థన చేయడానికి అనుగ్రహించిన అవకాశం కోసం స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో వాక్యమును తండ్రి ప్రభువా ధ్యానిస్తుంటుండగా దేవా, మా అందరితో మీరు మాట్లాడండి. వింటున్న వారిలో తండ్రి ప్రభువా మీ యొక్క తండ్రి గొప్ప కార్యాలు మీరు జరిగించండి. ఎందరైతే తండ్రి ప్రభువా వింటున్న వారిలో తండ్రి వారికి రక్షణ లేదు, రక్షణ కలగజేయండి నాయన. శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధానం దయచేయండి. ఎందరైతే ప్రభువా ఇబ్బందులలో, సమస్యల్లో, శోధనల గుండా, ప్రతికూల పరిస్థితుల గుండా ఎందరైతే వెళుతుంటున్నారో వారితో మీరే మాట్లాడి వారందరి జీవితాల్లో మీరు తండ్రి కార్యాలు జరిగించి మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. రాజులకే మహారాజు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపా వాక్యమే నన్ను వీడని అనుబంధమై. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను.
వాక్యమే కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై, నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను, నీ మాటలే ఔషధమై గాయములు కట్టెను, నీ మాటే మధురం రాజులకే మహారాజు, కృప చూపే దేవుడవు నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని.
మంచిది. సమయంలో మనము వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ముప్పై కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ముప్పై మూడవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనం ఈ సమయంలో చదువుకుందాం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులని ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో రాయబడింది. ఈ సమయమందు మనము ఎవరు ధన్యులు అనే అంశాన్ని మనం ధ్యానం చేద్దాం. ఎవరు ధన్యులు? ధన్యులు అంటే ఎవరు ఆశీర్వదించబడిన వారు అంటే మనం చెప్పాలంటే బ్లెస్డ్ పీపుల్ ఎవరు, ఆశీర్వదించబడిన వారు మనము చూస్తుంటున్నాం. ఈ సమయం ముందు ఎవరు ధన్యులో మనము ధ్యానం చేద్దాం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఎవరైతే యెహోవా తమకు జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధన్యులు. యేసుక్రీస్తు ప్రభువుని ఎవరైతే అంగీకరిస్తారో వారందరూ కూడా ఎవరంటే వాళ్ళందరూ కూడా ధన్యులే. యేసుక్రీస్తు ప్రభు రక్తం చేత కడగబడిన వారందరూ కూడా ధన్యులే. ఆయన యుద్ధకు వచ్చి ఆయన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన కోసం జీవిస్తున్న వారందరూ కూడా ధన్యులే. ఆయన వాక్యానుసారంగా జీవిస్తున్న వారందరూ కూడా ధన్యులే. పరిశుద్ధ పరిశుద్ధ జీవితము కలిగి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన రీతిగా ఎవరైతే జీవిస్తున్నారో వారందరూ కూడా ధన్యులే అని మనం తెలుసుకునే వారమై ఉండాలి. ఈ సమయంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశం ఏంటంటే ఎవరు ధన్యులు? పరిశుద్ధ గ్రంథంలో దేవాది దేవుడు ఎవరు రాయించి ఉన్నాడో ఈ మనము వాక్యములో నుంచి కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. మొదటి మాటగా మనం చూద్దాం. కీర్తనలు ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. ఎనభై నాలుగవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనము చదువుకుందాం. ఇక్కడ మొదటి మాటగా మనం గమనించినట్టయితే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు ధన్యులని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. నీ యందు అంటే యెహోవా యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారు ధన్యులు. మొట్టమొదటిగా మనం గమనించినట్టయితే ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారు ఎవరంట? ధన్యులు. మనము ఎప్పుడైతే మనము నమ్ముతామో మనము ధన్యులము. దేవాది దేవుణ్ణి నీవు నమ్మకుండా ఉంటే నువ్వు ధన్యుడు కాదని నువ్వు తెలుసుకునే వారమై ఉండాలి. ఆయన ఉన్నవాడు, ఆయన నిన్న నేడు నిరంతరం ఉన్నవాడు, భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఆయన ఉన్న దేవుడై ఉన్నాడు. ఆయన అల్ఫా ఆయనే, ఓమేగా ఆయనే, ఆదియు ఆయనే, అంత ఆయనే అయి ఉన్నాడు. ఈ సమయం మందు యెహోవా యందు నీవు నమ్మిక ఉంచినట్లయితే ఆయన ఉన్నాడు, నా కోసం ఈ లోకంలోకి వచ్చాడు, నా కోసం ఈ లోకంలో జన్మించాడు, నా కోసం ఈ లోకంలో శ్రమలు పొందాడు, సిలువ వేయబడ్డాడు, మరణించాడు, తిరిగి లేచాడు, ఆయన సజీవుడై ఉన్నాడు, నా కోసం తిరిగి రాబోతున్నాడని నీవు నమ్మినట్లయితే నీవు ధన్యుడవు. నీవు నమ్మి యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాపములు ఒప్పుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపపడి నీవు బాప్తిసం చెప్పిన రీతిగా ఈ లోకములో నీవు నడుస్తూ ఉన్నట్లయితే నీవెవరు అంటే ధన్యునివి. నీవు దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియజేస్తుంటున్నాడు. ఆయన ఆయనను మనం ఏం చేయాలంట? నమ్మాలి. ఆయన నమ్మితే మనం ఎవరమంటే ధన్యులము. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఒక సమాజ మందిరపు అధికారి ఉంటున్నాడు. ఆయన కుమార్తె చనిపోయింది. చనిపోయినటువంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. పట్టి ఉంది. యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చాడు. ఆ సమాజ మందిరపు అధికారి వచ్చి, ప్రభువా, నా కుమార్తె చావడానికి సిద్ధముగా ఉంది, నీవు వచ్చి ఆమెను స్వస్థపరచు, నీవు వచ్చి ఆమె అన్నటువంటి సమయంలో ప్రభువు దగ్గరికి వచ్చినటువంటి సమయంలో సమాజ మందిరపు అధికారి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక దాసుడు వచ్చి, ఇక బోధకుడిని నీవు శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయింది, నీ కుమార్తె చనిపోయిందని తెలియజేశాడు. ప్రభు ఆ మాట విన్న తర్వాత నీవు నమ్మిక మాత్రం ఉంచు, నీవు నమ్మితే చాలు, నీవు కార్యము చూస్తావని సమాజ మందిరపు మందిరి సమాజ మందిరపు అధికారితో మాట్లాడి ప్రభు ఆ యొక్క ఆ యొక్క కుమార్తె ఉన్న చోటికి వెళ్ళాడు. ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ కూడా ఏడుస్తుంటున్నారు, ఎందుకంటే ఆమె చనిపోయింది. ఆమె చనిపోయినటువంటి సమయంలో యేసు క్రీస్తు ప్రభు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వారందరినీ కూడా పంపించేయండి, పంపించేస్తామన్నాడు. ఆయన తర్వాత శిష్యులు యేసు క్రీస్తు ప్రభు వెళ్ళాడు ఆ ఇంటిలోకి. వెళ్ళిన తర్వాత వాక్యంలో గమనించినట్టయితే మనం చూస్తాం పరిశుద్ధ గ్రంథంలో ఆ చిన్నదాన్ని చేపట్టుకున్నాడు ప్రభువు. చిన్నదాన్ని చేపట్టుకున్న చిన్నదాన్ని నువ్వు లెమ్మనగానే వాక్యంలో మనం గమనించినదే ఆ యొక్క ఆ యొక్క కుమార్తె ఏమైందంట, చనిపోయిన చిన్నది లేచి కూర్చున్నట్టు వాక్యంలో మనం చూస్తాం. ఈ వ్యక్తి అంటున్నాడు, అయ్యా అయ్యా నా కుమార్తె చనిపోయిందన్నాడు. కానీ ఆయన ఎందు నమ్మిక ఉంచాడు, ఆయన బాగు స్వస్థపరుస్తాడని ఇంటిలోకి ఆహ్వానించాడు. ఇంటిలోకి వెళ్ళాడు ప్రభువు, చిన్నదాన్ని పట్టుకున్నాడు, ఆ చిన్నది స్వస్థపరచబడినట్టు వాక్యంలో మనం చూస్తాం. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్టయితే అబ్రహాము జీవితంలో అబ్రహాముడు వాగ్దానము చేశాడు. డెబ్బై సంవత్సరంలో అబ్రహాముకు వాగ్దానము చేశాడు. ఆ యొక్క వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదు. అప్పటికే వృద్ధుడు అవుతుంటున్నాడు, అబ్రహాము నెరవేర్చబడలేదు. శారా గర్భము మృతతుల్యమైపోయింది. అలాంటి సమయంలో అబ్రహాముని వాగ్దానాన్ని పట్టుకొని దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి సమయంలో వంద సంవత్సరాలకు దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క శారా గర్భమును తెరచి దేవాది దేవుడు ఆ యొక్క శారాకు కుమారుని అనుగ్రహించిన వాక్యంలో మనం చూస్తుంటాం. అబ్రహాము దేవుని యందు నమ్మిక ఉంచాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మనమందరము కూడా యేసు క్రీస్తు ప్రభు యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారు ధన్యులు. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఆయన యేసు క్రీస్తు ఒక మార్గము గుండా వెళుతున్నటువంటి సమయంలో గుడ్డివాడు వచ్చాడు. గుడ్డివాడు వచ్చాడు. అక్కడున్న వారు ఏమంటున్నారంటే, వీడు గుడ్డివాడై ఉన్నాడు, వీడు చేసిన తప్ప చేసినటువంటి తప్ప అన్నీ ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే వాక్యంలో మనం చూస్తాం. యోహాను సువార్తలో మనం గమనించినట్టయితే అక్కడ తొమ్మిదవ అధ్యాయంలో ఈ విధంగా ఆ యొక్క గుడ్డివాని గురించి రాయబడి ఉంటుంది. అక్కడ ఉన్న వారు అంటున్నారు, వీడు గుడ్డివాడు కావడానికి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుదాం. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయన అడగగా ఏమంటున్నారు? యేసు క్రీస్తు ప్రభుతో మాట్లాడుతున్నాడు, వీడు గుడ్డివాడయ్యాడు కదా, వీడు చేసిన పాపమా లేకుంటే వీని తల్లిదండ్రులు చేసినటువంటి పాపమా అడిగినప్పుడు వాక్యంలో మనం చూస్తాం మూడవ వచనంలో, యేసు వీడనేను వీని కన్నవారను పాపము చేయలేదు. ఏమంటున్నాడు? వీడు లేదు, వీని కన్నవారు అని యేసు క్రీస్తు ప్రభువు అక్కడున్న వారితో మాట్లాడుతున్నట్టు ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభు ఆయన మాట్లాడిన తర్వాత ఏం చేశాడంటే ఆయన నేల మీద ఉమ్ము వేసి ఆ ఉమ్మితో ఏం చేసి బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి ఏమంటున్నాడంటే, ప్రభువు నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కోమని చెప్పినప్పుడు ఆ సిలోయమును మాటకు పంపబడిన వాడని అర్థము, వాడు వెళ్ళి కడుగుకొని చూపు గలవాడై వచ్చినట్టు వాక్యంలో మనం చూస్తున్నాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ వాక్యంలో గమనించినట్టయితే ప్రభువు ఏం చేశాడంట, ఉమ్మి వేశాడు, బురద చేశాడు, వాడిని కన్నుల మీద బురద పూసి ఏమంటున్నాడు, ఇంకా నీకు చూపు వచ్చిందనిలే. ఆయన ఏమంటున్నాడు, నీవు కోనేటిలోకి వెళ్ళి, సిలోయము అని కోనేటికి వెళ్ళి అందులో నీవు కడుక్కో, ఎప్పుడైతే నువ్వు కడుక్కుంటావో నీవు స్వస్థపరచబడతావని ప్రభు చెప్పలే. ఇంకా నీవు వెళ్ళన్నాడు, వెళ్ళాడు, కడుక్కున్నాడంతే. ప్రభా కడుక్కుంటే నాకు చూపు వస్తుందా లేదా అనిలే. ప్రభా వెళ్ళిన తర్వాత నేను కడుక్కుంటే నా కళ్ళు బాగా తెరచబడతాయని అడగలే. ప్రభు చెప్పిన రీతిగా ప్రభు మాట యందు నమ్మిక ఉంచి ఆ వ్యక్తి వెళ్ళి సిలోయము అనే యొక్క కోనేటి దగ్గరికి వెళ్ళి కళ్ళు కడుక్కున్నాడు. ఎప్పుడైతే కడుక్కున్నాడో చూపు పొందుకున్నట్టు వాక్యంలో మనం చూస్తుంటున్నాం. ఈ వ్యక్తి చూపు పొందుకోవడానికి గల కారణం ఏమిటంటే దేవుని యందు ఏముంచాడు? నమ్మిక ఉంచాడు. దేవుని యందు మనం నమ్మిక ఉంచితే మనం ఏమవుతామంటే ధన్యులమవుతాం. దేవుని మాట నమ్మాడు, కోనేటిలోకి వెళ్ళాడు, కళ్ళు కడుక్కున్నాడు. ఎప్పుడైతే కడుక్కున్నాడో అతనికి చూపు వచ్చింది. అంతవరకు ఆయనకి ఏం లేదంట, చూపు లేదు. లోకంలో అందరి వలె చూచే అర్హత ఆయనకు లేదు. కానీ ఎప్పుడైతే దేవుని మాట విన్నాడు, దేవుని మాట యందు నమ్మిక ఉంచాడో ఆ వ్యక్తి చూపు పొందుకున్నట్టు వాక్యంలో మనం చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభు యందు నీవు నమ్మిక ఉంచితే నీ జీవిత కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. నీ జీవితంలో నీ యొక్క మనోనేత్రాలను ఆయన వెలిగింప ఉన్నాడు. నీ నీ యుగ సంబంధమైనటువంటి దేవత నీ యొక్క నేత్రాలకు గుడ్డితనము కలుగజేసి ఉంటుండగా ఆ గుడ్డి తొలగించేవాడైనాడు. చాలామంది జీవితాలు మనం గమనించినట్లయితే ఈ యుగ సంబంధమైనటువంటి దేవత ఈ లోకంలో ఉన్నటువంటి వారికి ఏం చేసిందంటే గ్రుడ్డితనము కలగజేసి సత్యాన్ని వైపుకు వారు వెళ్లకుండా, సత్యం వైపుకు చూడకుండా ఏం చేస్తుందంటే వాళ్ళకు గ్రుడ్డితనము కలగజేస్తుంది. ఈ సమయంలో వాక్యమైనటువంటి నీ జీవితంలో నీవు ఆత్మీయంగా గుడ్డివాడిగా ఉంటున్నావా? ఈ సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన నమ్ము, నీ మనోనేత్రాలను ప్రభు వెలిగింపచేసేవాడన్నాడు. అందుకే మనం చూస్తున్నాం ఎవరు ధన్యులంట, యెహోవా యందు నమ్మిక ఉంచేవారు ధన్యులని ఇక్కడ మొదటిగా మనం చూస్తున్నాం. రెండో మాట మనం చూద్దాం చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ రెండవదిగా మనం చూస్తాం, ఎవరు ధన్యులని రాయబడిందో మనం చూద్దాం. నిర్దోషి అని ఎంచబడిన వాడు ఎవరంట? ధన్యుడు. మొదటి మాట మనం చూసాం, ఎవరు యెహోవా యందు నమ్మిక ఉంచితే నీవు ఎవరు? ధన్యుడవు. రెండవదిగా మనం గమనించినది యెహోవా చేత, యేసు క్రీస్తు ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ఎవరంట? మనుషుల చేత కాదు. నీవు మనుషుల చేత నిర్దోషని ఎంచబడితే దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కానీ దేవుని చేత, ప్రభువు చేత నీవు నిర్దోషని ఎంచబడితే నీవు ఆశీర్వదించబడిన వాడవు, నీవు దీవించబడిన వాడవు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాము, జక్కైన అందరూ కూడా పాపిని అక్కడ సనుగుతుంటున్నారు. కానీ ఇతడు అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. జక్కయ్య అన్యాయము చేస్తూ అతడు అనేక మంది దగ్గర డబ్బులు వసూలు చేసిన వాడు, అక్రమముగా జీవించిన వాడు, అతడు భయభక్తులు లేనివాడు, సమాజంలో పేరు ఉంది కానీ అతనికి మంచి పేరు దేవుని దగ్గర లేదు. కానీ వాక్యంలో గమనించినట్లయితే దేవుడు అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. అంటే నిర్దోషని ఎంచబడ్డాడు కనుకనే ఏమయ్యాడు జక్కయ్య? ఏమయ్యాడు? అబ్రహాము కుమారుడు. ప్రభువే అంటున్నాడు, మెచ్చుకుంటున్నాడు. ఏమంటున్నాడు? ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ప్రభు మనల్ని మెచ్చుకోవాలి. బలా నమ్మకమైన మంచి దాసుడని ప్రభు నిన్ను మెచ్చుకోవాలి. అప్పుడే నీవు ఎవరంటే ధన్యుడవు, నీవు ఆశీర్వదించబడిన వాడు. మనం చూస్తాం ఆ యొక్క ముగ్గురు వ్యక్తులకు ప్రభు ఏం చేశాడంట, ఒక యజమాని ఏం చేశాడంట, దూరదేశానికి పోతూ ఒక ఒక వ్యక్తిని ఐదు తలాంతులు, ఒక వ్యక్తికి రెండు తలాంతులు, ఒక వ్యక్తికి ఒక తలాంతు ఇచ్చి ఏం చేశాడంట, దూరదేశం వెళ్ళాడు. ఆ వ్యక్తి దూరదేశం వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి వచ్చి ఐదు తలంతులు కలిగిన వాడిని పిలిచాడు, రెండు తలంతులు కలిగిన వాడిని పిలిచాడు, ఒక వాడిని పిలిచాడు. ఈ ఐదు వాడు ఆ ఐదుతో ఇంకొక ఐదును సంపాదించాడు. ఆ యొక్క వ్యక్తి చూసి, ఆ యజమాని చూసి అంటున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడు అంటున్నాడు. ఈ రెండు వాడిని ప్రభు ఆ యొక్క యజమాని పిలిచాడు. పిలిచిన తర్వాత రెండుకు బదులుగా ఇంకొక రెండును సంపాదించాడు, నాలుగును సంపాదించాడు. కనుక ఆ యజమాని ఏమంటున్నాడు, బలా నమ్మకమైన మంచి దాసుడు అన్నాడు. ఈ యొక్క ఒక్క తలంతు పొందినటువంటి వ్యక్తి ఏం చేశాడంటే ఆ ఒక్క తలంతును ఏం చేశాడంట, పెట్టాడు. ఆ వ్యక్తిని చూసి అంటున్నాడు, సోమరివైన చెడ్డ దాసుడా. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఒకటి తెలుసుకోవాలి, దేవుని దృష్టికి మనం ఏది చేసినా మనం ఏం చేయాలంటే మహిమకరంగా చేసే వారమై ఉండాలి. దేవుని దృష్టికి మనం నిర్దోషంగా జీవించే వారమై ఉండాలి. ఆయనే మనల్ని మెచ్చుకోవాలి, ఆయనే మనల్ని పొగడాలి, ఆయనే మనం మనం మనల్ని చూచి సాక్ష్యము చెప్పాలి. అందుకే దావీదు గురించి రాయబడింది, ఇదిగో ఇతడు నా ఇష్టానుసారుడు, ఇతను నేను కోరుకున్నాను, ఇతన్ని నువ్వు సమూయేలు రాజుగా నీవు ఇశ్రాయేలు ప్రజలకు నియమించని దేవాది దేవుడు ఇక దావీదు గురించి సాక్ష్యం ఇస్తాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మనం అందరము కూడా ఎవరు ధన్యులు అంటే రెండవదిగా ప్రభువు చేత నిర్దోషిని ఎవరైతే ఎంచబడతారో వారు ధన్యులని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. చూడండి, దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము ఇక్కడ ఇరవై రెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది, మనం చదువుకుందాం. నేను నా దృష్టికి నిర్దోషిగా కనబడితిని కనుక ఆయన తన దూతలను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడిని కాను కదా అన్నట్టు ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. అంటున్నాడు, ఏమంటున్నాడు ఇక్కడ మనం వాక్యంలో గమనించినట్టయితే, రాయబడి ఉంది. దానియేలు గురించి మనందరికీ కూడా తెలుసు. దానియేలు ఏంట ఎలాంటివంట, నిందలేనివాడు దానియేలు. అతనికి ఏ పని అయితే రాజు అప్పచెప్పాడో ఆ పనిని నమ్మకంగా చేసేవాడు దానియేలు. అలాంటి మీద అక్కడ ఉన్న వారందరూ కూడా కన్నేసి ఏం చేశారంట, ఏదో ఒక విధంగా ఏదో ఒక నింద వేసి దానియేలుని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క దానియేలుకు ఇబ్బంది కలిగేది ఏదైతే ఉందో అది కనుక్కొని ఏం చేశారంట, ఈ దానియేలు దేవునికి ప్రార్థన చేస్తాడు కదా, ఏ శాస్త్రం ఉన్నా ఏది ఉన్నా కూడా ప్రార్థన చేయడం అయితే మానివేడు. మూడు రోజులు రోజుకు మూడు రోజులు ప్రార్థన చేస్తాడు కనుక దేవుని విషయంలోనే ఇతన్ని ఇరికించాలని ఏం చేశారంట, రాజు దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని పుట్టించారు. రాజు దగ్గర తప్ప ఎవరి దగ్గర కూడా ఇక ప్రార్థన లేదు, రాజు దగ్గర చేయాలని ఒక శాసనాన్ని తీసుకుని వచ్చారు. ఆ తీసుకుని వచ్చిన తర్వాత ఈ దానియేలు ఏం చేశారంటే, శాసనం ఉన్న ఆ ఒకవేళ ఎవరైతే మీరి ప్రార్థన చేస్తారో వాళ్ళకి ఏముందంట, సింహాల బోన్లు వాళ్ళు వేయబడతారని శాసనాన్ని పుట్టించారు. ఆ సమయంలో తెలిసినప్పటికీ కూడా దానియేలు సింహాల బోనుకు భయప ఏం చేశారంట, ఏ విధంగా అతడు రోజుకు మూడు సార్లు ప్రార్థిస్తాడో అదే విధంగా శాసనం వచ్చినప్పటికీ కూడా భయప దేవాది దేవుని దగ్గరికి వెళ్ళి భయభక్తులు కలిగి అతడు ఏం చేశాడంట, ప్రార్థన చేస్తుంటున్నాడు. ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో అందరూ కూడా ఆయన మీద కన్నేశారు కనుక చూశారు. రాజు దగ్గరికి వెళ్ళారు. రాజా, నీవు శాసనాన్ని అయితే పుట్టించావు, కానీ దానియేలు మాత్రము నీ మీరి ఆ యొక్క దేవాది దేవునికి ప్రార్థన చేస్తుంటున్నాడు అని చెప్పి దానియేలు తీసుకుని వచ్చి రాజు దగ్గర నిలబెట్టారు. శాసనంని ఎవరైతే మీరుతారో వాళ్ళకి ఏదంటే గతి సింహాల బోను. సమయంలో దానియేలు ఏం చేశారు, సింహాల బోన్లో వేశారు. సింహాల బోన్లో వేసినప్పుడు దానియేలు ఏ విధంగా ఉంటున్నాడంటే భయపడడం లేదు. ఎందుకు భయపడడం లేదంటే దానియేలు ఏ యొక్క పాపము చేయలేదు. దానియేలు దేవుని దృష్టికి ఏ విధంగా ఉన్నాడంట, నిర్దోషిగా ఉంటున్నాడు. దానియేలు ఏ కానీ చేశారు, నిందలు వేసి ఆయన ఏదో ఒక విధంగా ఇబ్బంది చేశారంట. ఆయన సింహాల బోన్లో పడేటట్లు ప్రయత్నం చేసి సింహాల బోన్లో పడేటట్లు వాళ్ళు చేశారు. వాక్యంలో మనం చూస్తాం, దానియేలు ప్రార్థన చేశాడు గనుక, శాసనాన్ని మీరాడు గనుక సింహాల బోన్లో వేయబడ్డాడు. సింహాల బోన్లో వేయబడతానే సింహాలు అతని ఏ హాని చేయలేదు దాని మీద. దానియేలు ఏ విధంగా ఉంటున్నాడంటే మనం ఇంతవరకు కూడా మనం చదివాం, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతున్న కనుక ఆయన తన దూతను పంపించి సింహాలు నాకు ఏ హాని చేయకుండా వాటి నొల్లను మోయించాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునగాక. దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడ్డాడు. అక్కడున్న వారందరికీ ఒకవేళ దానియేలు నిర్దోషిగా కనబడలేదేమో, కానీ దేవుని దృష్టికి అయితే దానియేలు నిర్దోషిగా కనబడ్డాడు కనుక దేవుడు ఏం చేశాడంట? సింహాల నోళ్లను ఆడ మూసివేశాడు. దూత సింహాల నోళ్లను మూసివేశాడు. గల కారణం ఏంటంటే ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. రెండవదిగా మనం చూస్తున్నాం, ప్రభు నిర్దోషి అని ఎవరైతే ఎంచబడతారో వారు ధన్యుడు. ఇక్కడ దానియేలు జీవితంలో కూడా మనం గమనించినదే, దానియేలు ఎవరని చెప్పుకోవాలంటే ధన్యుడని చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడ్డాడు. ఒకవేళ నీవు వెళుతున్నటువంటి మార్గము గుండా నీవు వెళుతుంటున్నావు, నీవు దేవుని కొరకు ప్రయాణం చేస్తుంటున్నావు, ప్రార్థన చేస్తుంటున్నావు, భక్తి చేస్తుంటున్నావు. కొన్ని కొన్నిసార్లు మనుషులు నిన్ను తప్పుగా అర్థం చేసుకోవచ్చు, తప్పు ఆలోచన చేయవచ్చు. కానీ నీవు దేవుని దృష్టిగా నీవు నిర్దోషిగా కనబడినట్లయితే దేవుడే నిన్ను కాపాడేవాడైనాడు, రక్షించేవాడైనాడు, దేవుడే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడైనాడు. అక్కడ చూసినట్టయితే రాయబడింది, ఏ హాని చేయకుండా దూతను పంపించి వాటి నోళ్లను మూయించినట్టు ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడిని కాను కదా అని ఇక్కడ దానియేలు రాజుతో మాట్లాడినట్టు కూడా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తుంటాం. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి మనము ఎవరు నిర్దోషి అంటే, ఎవరు ధన్యులంటే మొదటిగా మనం చూసాం, యెహోవా యందు నమ్మిక ఉంచేవారు ధన్యులు. రెండవదిగా ఎవరు ధన్యులంటే యెహోవా చేత, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వారు ధన్యులని ఇక్కడ మనం చూసాం. మూడవ మాట మనం చూసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన నలభై ఆరవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చదువుదాం. నూట నలభై ఆరవ కీర్తన ఐదవ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. ఎవరు యెహోవా మీద ఆశ పెట్టుకున్నవాడు? ఎవరి మీద మనం ఆశ పెట్టుకోవాలంటే దేవుడి మీదనే ఆశ పెట్టుకోవాలి. ఆశ తీర్చే దేవుడైనాడు. ప్రభువా, నాకు నీ మందిరములో చిరకాలము జీవించాలనే ఆశ ఉందని ఆ యొక్క రాజుని బట్టి దావీదు అడిగినట్లు వాక్యంలో మనం చూస్తాం. వరం అడుగుతున్నాను, దాన్ని నేను వెతుకుతుంటున్నాను. ఏంటంటే అది నేను చిరకాలము దేవుని మందిరంలో నేను ఉండాలని, ఆయన ప్రసన్న చూడాలని, నేను ఆయన సన్నిధానంలో ఉండాలని నేను ఆశపడుతున్నాను, నా నేను ఈ వరాన్ని అడుగుతున్నాను అని దావీదు అన్నట్టు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. దావీదు ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడంటే దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు. దేవుని సన్నిధానంలో ఉండాలని ఆశ కలిగిన వాడు ఉంటున్నాడు. ఇంకా మనం గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, ఆయన ప్రసన్నత చూడాలని ఆశ కలిగిన వాడై ఉన్నట్లు వాక్యంలో మనం చూస్తాం. అందుకే ఇక్కడ మనం గమనించినది, జనులు ఎప్పుడైతే యెహోవా మందిరమునకు వెళ్దామని ఈ యొక్క దావీదుకు తెలియజేస్తారో దావీదుకి ఏం కలుగుతుందంట? సంతోషం కలుగుతుంది. ఇది నాలో గమనించినట్లయితే సంఘానికి రావాలంటేనే చాలా మందికి ఏముండదు, సంతోషం ఉండదు. వాక్యం వినేటప్పుడు ఉండరు, సంతోషంగా ఉండరు, ఆ యొక్క ప్రార్థనలో సంతోషంగా ఉండరు, ఆరాధనలో సంతోషంగా ఉండరు. గల కారణం ఏంటి? వాళ్ళకు దేవుని మీద ఏం లేదు, ఆశ లేదు. ఏదో రావాలంటే రావాలా, పోవాలంటే పోవాలనే ఉద్దేశంతో ఉండడం ద్వారానే వాళ్ళకి ఏమి లేదంటే దేవుని మీద ఆశ లేదు. కనుక వాళ్ళు ఎప్పుడు కూడా ఆశీర్వదించబడలేరు. దేవుని యొద్దకు వచ్చే వాళ్ళం ఏ విధంగా రావాలంటే ఆశతో రావాలి. ఆశతో వస్తే ఆశ కలిగిన ప్రాణాన్ని తప్పకుండా ప్రభువు తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. తప్ప నీ స్థితిని ఆయన మార్చు దేవుడైనాడు. వాక్యంలో గమనించినట్లయితే హన్నాకు పిల్లలు లేరు, ఆశతో వచ్చింది. షిలోహు మందిరంలోకి వచ్చి హృదయమును కుమ్మరించింది. ప్రభువు మీద ఆశ ప్రార్థన చేసింది. ప్రభు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. గర్భఫలముతో ఆమెను నింపి మనం చూస్తాం. కుమారుణ్ణి పొందుకున్నట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. అందుకే వాక్యంలో రాయబడింది ఎవరు ధన్యులు అంటే యెహోవా మీద ఎవరైతే ఆశ పెట్ట ఎవరంట ధన్యులని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఇంకా మనం గమనించినదే పది మంది కుష్ఠరోగులు వచ్చారు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి. వాళ్ళకి ఆశ ఉంది, ఈ కుష్ఠరోగం నుంచి మేము విడిపించబడాలి, ఈ కుష్ఠరోగం నుంచి మేము విడిపించబడి అందరూ ఈ అందరితో పాటు మేమందరము కూడా ఈ సమాజంలో ఉన్న వారితో పాటు మేము కలిసి జీవించాలనే ఆశ ఉంది కనుకనే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చారు వాళ్ళు. వారు కానీ వారు ఏమయ్యారంట, స్వస్థపరచబడినట్టు వాక్యంలో మనం చూస్తాం. స్వస్థపరచబడాలని వాళ్ళకి ఆశ ఉంది కనుకనే వాళ్ళు ఆరోగ్యాన్ని పొందుకున్నారు, కుష్ఠ రోగం నుంచి విడిపించబడ్డారు. ఈ వాక్యం ఉన్నటువంటి నీవు నీవు వ్యాధితో ఉన్నా, బాధలతో ఉన్నా, కష్టాలతో ఉన్నా, సమస్యలతో ఉన్నా, యెహోవా మీద నీవు ఆశ పెట్టుకుని ఆయన దగ్గరికి వచ్చావా, నీవు ధన్యుడు అవుతావు. నీ చింత వాడైనాడు, దిగులును తీసివేసే దేవుడైనాడు, విచారమును కొట్టివేసేవాడైనాడు, దుఃఖ దినములు ఆయన సమాప్తము చేసి ఆనందముతో సంతోషముతో ఆయన నిన్ను నిలబెట్టే దేవుడైనాడు. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి మనము ఎవరు ఎవరంట ధన్యులు? యెహోవా మీద ఆశ పెట్టుకున్న వారు ధన్యులని ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఈ సమయంలో వాక్యంలో మనం మూడు విషయాలు మనం ధ్యానం చేశాం. యెహోవా యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారు ధన్యులు. రెండవదిగా మనం గమనించినట్టయితే ప్రభువు చేత నిర్దోషిని ఎంచబడిన వారు ధన్యులు. మూడవదిగా మనం గమనించినట్టయితే యెహోవా మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులని ఇక్కడ వాక్యం ద్వారా దేవాది దేవుడు ఈ సమయంలో మనందరితో మాట్లాడి ఉన్నాడు. కనుక నీవు కూడా ఆశీర్వదించబడాలంటే ఆశీర్వదించే దేవుని ఆశ్రయించండి, ఆయన నమ్ముకోండి, ఆయన చెప్పిన రీతిగా ఈ లోకంలో జీవించండి. నీ జీవితంలో దేవుడు తప్పకుండా ఆశీర్వదించి నిన్ను మేలులతో నింపే దేవుడైనాడు. కనుక ఈ వాక్యం విన్న నీవు నీవు ధన్యుడిగా మార్చబడాలంటే, నీవు ఆశీర్వదించబడిన వాడిగా నీవు మార్చబడాలంటే ఏం చేయాలంటే ప్రభు దగ్గరికి వచ్చి ఆయన యందు నమ్మిక ఉంచి నీ జీవితాన్ని ఆయనకు సమర్పించుకో. ఆయన ద్వారా నీవు ఆశీర్వదించబడేవాడిగా ఉంటావు. యెహోవా యందు నమ్మిక ఉంచితే నీవు ఏ ప్రభు చేత నిర్దోషాన్ని ఎంచబడితే నీవు ధన్యుడవు. యెహోవా మీద ఆశ పెట్టుకుంటే నీవు ధన్యుడవని దేవాది దేవుడి సమయంలో వాక్యంతో మాట్లాడి ఉంటుండగా నీవు ధన్యుడవు కావాలంటే ఆయన దగ్గరికి రా, ఆయన చెప్పినట్టు రీతిగా ఈ లోకంలో జీవించు. తప్పకుండా ఆయన ద్వారా నీ జీవితము ధన్యకరముగా మార్చబడుతుంది. ప్రభువు పొందుటయే మనకేమిటంట ధన్యకరము గనక మనము ఆయన పొందుకుందాం, ఆయన చెప్పినదిగా ఈ లోకంలో జీవిస్తాం. ఆయన ద్వారా మనం ఆశీర్వాదములు దీవెనలు మనమందరూ మనమందరము కూడా పొందుకుందము గాక. దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి కృపా సత్య సంపూర్ణుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. ఇదిగో ప్రభు, ఈ సమయంలో నాయన ఎవరు ధన్యులనే అంశాన్ని ధ్యానించుకోవడానికి మీరు అనుగ్రహించిన అవకాశంకై స్తోత్రాలు ప్రభా. అయ్యా, మేము తండ్రి వాక్యంలో ధ్యానించాము తండ్రి. ఇదిగో నాయన ప్రభా, మేము చూసాం ప్రభా, నాయన యెహోవా చేత నిర్దోషాన్ని ఎంచబడిన వారు ధన్యులని ప్రభా, నీ మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వాళ్ళు ధన్యులని, నీ యందు నమ్మికించేవారు ధన్యులని మేము ధ్యానించి ఉన్నాము నాయన. ఇదిగో తండ్రి ప్రభా, ఈ వాక్యం విన్న నాయన ప్రతి బిడ్డ జీవితాలలో మీ కార్యాలు జరిగించండి. ప్రతి వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే నమ్మి నేను విశ్వసించి ప్రార్థిస్తుంటున్నారో వారి జీవితాల్లో కార్యాలు జరిగించండి నాయన. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభువా. అయ్యా, వారి జీవితాల్లో రక్షణతో నింపండి. ఎవరైతే మనుషుల దృష్టికి దోషులుగా కనబడుతుంటున్నారో, మనుషులు ఎవరికి ఎవరి మీద అయితే తండ్రి ప్రభువా తప్పు చేయకపోయినప్పటికీ తండ్రి నిందలు వేశారు, వారి తండ్రి జీవితాలలో తండ్రి మీరే తండ్రి తోడుగా ఉండి వారిని నిర్దోషులుగా మీరు మార్చి కార్యాలు జరిగించండి నాయన. మీకు స్తోత్రాలు ప్రభా. ఇంకా ఎవరైతే అవిశ్వాసులుగా ఉంటున్నారో వారిని తండ్రి విశ్వాసం వైపుకు మీరు నడిపించండి ప్రభా. ఈ సమయంలో వాక్యం విన్న ప్రతి వారిలో మీ గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి ఒక్కరు కూడా వాక్యానికి విధేయత చూపుతూ అయ్యా మీ కృపలో తండ్రి ముందు కొనసాగుటకు సహాయం ఇచ్చేయండి. విత్తబడినటువంటి ఈ వాక్యము తండ్రి ప్రతి ఒక్కరి హృదయాలు మీరే ఫలింపచేసి గొప్ప కార్యాన్ని మీరే జరిగించి మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.